మా కాన్స్టిట్యూషన్ వచ్చేసి తుంగతుర్తి నియోజకవర్గం. మాకు గతంలో ఎమ్మెల్యేగా పనిచేసింది డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ గారు. ఇప్పుడు మొన్న రెండు వేల ఇరవై మూడు నవంబరు ముప్పై తారీఖు జరిగిన ఎన్నికల్లో మన గవర్నమెంటు మారింది. దానికి ఇప్పుడు మాకు ప్రజెంటు ఎమ్మెల్యే గారు మందుల సామేల్ గారు ఉన్నారు, congress పార్టీకి సంబంధించిన లీడరు. నేను తాళ్లసింగారం తాళ్లసింగారం అది నూతనకల్ మండలం తాళ్లసింగారం. నేను trs పార్టీ బీఆర్ఎస్ పార్టీ తాళసింగ్ తాళ్లసింగారం గ్రామశాఖ అధ్యక్షుని లోకల్. అలాగే క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వాలకు ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, రెండు వేల నాయకుడు కేసీఆర్ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఏర్పాటు కొరకు ఎంతో కృషి చేసి ఉద్యమ పోరాట దిశగా ప్రయాణించి రెండు వేల రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయినందున కారణంగా మన నీళ్లు నియమాలు దానికి సంబంధించిన తెలంగాణ అన్ని తీర్లుగా వనరులకు చేయటానికి కేసీఆర్ గారు ముందుండి ఉండి పనిచేశాడు. దానికి మన నేను సైతం అని ఉద్యమకాలం నుంచోనే మన ఎమ్మెల్యే గారు గాదరి కిషోర్ గారు రెండుసార్లు టికెట్ ఇచ్చి ఆదేశించి గెలిపించడం జరిగింది. ఆయనే మన తుంగతుర్తి నియోజకవర్గానికి ఎనభై ఎనభై మూడు వేల కోట్ల అభివృద్ధి పనులు ఇప్పటి వరకు చేసిండు. ఈ తుంగతుర్తికి సంబంధించిన ఎమ్మెల్యే గారు ఏదైతే మన గాదరి కిషోర్ గారు చేసిన పనులు అయితే ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు మన కొత్త గవర్నమెంట్ కూడా అలాగనే అభివృద్ధి పది అభివృద్ధిని ముందుకు తీసుకొచ్చి అభివృద్ధి ఇంకా మెరుగుపరిచేటట్టు కొనసాగించాలని మేము ఆశిస్తున్నాం. ఈ congress గవర్నమెంట్ ఏదైతే ఆరు ఆరు గ్యారంటీలు అని అమలు చేశారో, ఆరు గ్యారంటీలు కూడా మన రాష్ట్ర వనరులు ప్లస్ దానికి వచ్చిన ఆదాయం అన్నీ సమకూర్చుకొని గత ప్రభుత్వం కన్నా ఇప్పుడున్న ప్రభుత్వం, ఎందుకంటే నేను ఒక సగటు మనిషిగా చెప్తున్నా, గత ప్రభుత్వం కన్నా ఇప్పుడున్న ప్రభుత్వం మెరుగుపరిచి మన రాష్ట్రాన్ని ముందంచలు తీసుకుపోవాలని. ప్రభుత్వాలు ఎన్నో వస్తుంటాయి, ఎన్నో మా మారుతుంటాయి. ఎవరైనా కూడా మన ప్రభుత్వాలను బట్టి బరాబరిగా మన రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాలని నా నేను ఒక భారతదేశంలో ఉన్న పౌరునిగా నేను నా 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 ఆలోచన చెప్తున్నా. పార్టీల పార్టీలకు అతీతంగా పనిచేసి అభివృద్ధిని బాగా ముందుకు తీసుకుపోవాలని కోరుతూ ఇట్టి కార్యక్రమాన్ని.
అంటే ఇప్పుడు అప్పుడు ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా ప్రజలకు చేరినాయా? ఇప్పుడు పెట్టబోయే పథకాలు మంచిగా మంచిగా ఉన్నాయా, ఎట్లున్నాయి అసలు? ఆ ప- పథకాలకి ఈ పథకాలు తేడా ఏంటి?
ఇప్పుడు గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి ప్రభుత్వం వచ్చేసి వారం రోజులు అవుతుంది. గత ప్రభుత్వం ఏం చేసిందంటే, ఏదైతే రైతు బంధువు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాది మర మోవర్క్ కానీ, కేసీఆర్ కిట్ కానీ, మన ఇప్పుడు వంద పడకల హాస్పిటల్ మాకు నిజ నియోజకవర్గాల్లో ఉన్న వంద పడకల హాస్పిటల్ కానీ ప్రతి ఒక్కటి ఈ ఆ స్కీములన్నీ అందరికీ ప్రజలకు అందుబాటులో చేరు జరిగింది. ఆసరా పింఛన్లు కానీ, వివిధ కులాలకు సంబంధించిన పింఛన్లు కానీ ఏదైనా కూడా బరాబరా అనుకున్న అనుకున్న టైంలో సకాలంలో ప పడుతున్నాయి, కొంచెం వెనక ముందైనా పడుతున్నాయి. మరి ఈ ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చూసుకుంటే ఈ ప్రభుత్వం వచ్చేసి వారం రోజులు అవుతుంది. మనకు ఈ నవంబరు ఇరవై ఏడో తారీఖు నాడు రైతు బీమాకు సంబంధించి, రైతు బంధుకు సంబంధించి కేసీఆర్ గారు వేస్తుంటే ఆ రోజు మన ఇక్కడున్న ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ ఉన్న congress గవర్నమెంట్ ఎన్నికల దానికి నోటిఫికేషన్ అప్పీల్ చేశారు, ఇది రైతు బంధు పోడకుండా. ఆ ప్రక్రియ ఇంతవరకు మన గవర్నమెంట్ congress గవర్నమెంట్ వారం రోజులు అవుతుంది. మన సీఎం రే రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఏదైతే ఉన్నదో ఆ డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మీకు ఎకరానికి పదిహేను వేలు వేస్తానని అన్నాడు. ఆ కార్యక్రమం ఈ పూటకు తీసుకోలేదు. మరి ఎందుకు ఎక్కడ జాబితా జాబితా లోపం ఎక్కడ జరుగుతుందో మాకు తెలియకుంటున్నది. దాన్ని రైతులు సకాలంలో నవంబరు కానీ నవంబర్ లాస్ట్ వారం కానీ డిసెంబర్ ఫస్ట్ వారంలో కానీ రైతు బంధు అనే పైసలు కేసీఆర్ ఉన్నప్పుడు ఏమంటే ఇమీడియట్గా పడేది, ఈ పూటకు పడలేదు. మరి గవర్నమెంటు సంబంధించిన అండర్స్టాండింగ్ ఏందో అర్థం కావట్లేదు. దానికి గవర్నమెంట్ అనేది బరాబరుగా ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల ప్రకారం ఎమ్మటే వేయాలి. ఈ పూటకు వేయలేదు కాబట్టి గవర్నమెంట్ కూడా కొంచెం ఆలోచించి ఎమ్మటే ఏపీ ఏపీయాలని కోరుతున్నాం.
ఇప్పుడు గాదరి కిషోర్ ఓడిపోవడానికి గల కారణం, ప్రధాన కారణాలు ఏంటి? ఎందుకు ఓడిపోయారు?
గాదరి కిషోర్ గారు ఓడిపోవటానికి ప్రధాన కారణము ఏమంటే ఎక్కువ సార్కు కొంచెం మనసులో ఉన్నమాట ఏదున్నా కూడా ముఖం ముంగటే అనే మనస్తత్వం సార్ది. దానికి కొంతమంది ఫస్ట్ క్యాడర్ లీడర్లు సరిగా పనిచేయకపోవటం, ఉన్నోళ్ళనే ఉన్నోళ్ళే వేస్తే చాలన్నట్టుగా చేసి సార్ని ఓడగొట్టడం. ఫస్ట్ మెయిన్ సారు కింద ఉన్న క్యాడర్ వల్లనే సారు ఓటమికి కారణమైంది. విలేజ్లలో నాసుంటే గ్రామశాఖ అధ్యక్షులు ఉన్న విలేజ్లలో ఉన్న పూర్వం ఉన్న పా లీడర్లని ఎక్కడ కూడా ఇక్కడ ఫస్ట్ క్యాడర్ లీడరు గౌరవించకపోవటం, వాళ్ళకు వాళ్ళే మేమే మేము మా కాడ ఎమ్మెల్యే గారి కాడ ఏది చెప్పినా మీ మా మాదే సాగుతుంది, మేమే చేస్తున్నాం, మీతో ఏందని లెక్కని చేయటం జరిగింది. అందువల్లనే లోకల్ నాయకత్వం చేసే కాడికి చేసినా కూడా ఒక మార్పు అనేది కోరుకున్నారు. ఇక ఆ మార్పులో ఈ ఎమ్మెల్యే గారు కూడా రెండుసార్లు ఆల్రెడీ సార్ని గెలిపించినాం కదా ఈ ఒక్కసారికి అన్నట్టుగానే జన మార్పిడితోనే సారు ఓటమికి ఓటమి స్వీకరించడం జరిగింది.
అంటే ఇక్కడ ఇసుక అక్రమాలు బాగా చేసేది.